Hi friends, welcome back to Manasa Recipes. Today tasty and healthy recipe వచ్చేసి carrot rice. దీన్ని చాలా టేస్టీగా క్విక్ అండ్ ఈజీ మెథడ్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మరి మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం కనుక మీరు Manasa Recipes ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా చాలా టేస్టీగా క్యారెట్ రైస్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇలా టేస్టీగా carrot rice చేసుకోవడానికి ముందుగా ఇలా రైస్ని వండుకొని చల్లారబెట్టుకోండి. ఇలా రైస్ వండుకొని పెట్టుకుంటే మనకు క్యారెట్ రైస్ని జస్ట్ ఒక 5 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. పొడి పొడిగా వండుకున్న రైస్ని ఇలా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఇలా క్యారెట్స్ని పైన పొట్టుని ఇలా నీట్గా పీల్ చేసేసుకొని ఇప్పుడు ఈ క్యారెట్స్ని ఇలా అన్నింటిని కూడా ఇలా తురుముకోవాలి. ఇలా తురుముకొని రెడీగా పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇలా క్యారెట్ రైస్లోనికి ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అలాగే ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఇలా కాస్త ఎక్కువగానే వెల్లుల్లి ముద్దని ఇలా కచ్చాపచ్చగా దంచి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, మీరు కావాలంటే పచ్చిమిర్చిని కూడా యూజ్ చేసుకోవచ్చు. పచ్చిమిర్చి వేసుకుంటే ఆనియన్స్ని కూడా వేసుకోండి. వీటిని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకొని వీటిని ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం తురుముకున్న క్యారెట్ తురుముని ఇలా ఒక 2 కప్పుల క్యారెట్ తురుముని వేసుకుంటున్నాను. చూడండి, ఇలా క్యారెట్ తురుము వేసుకున్న తర్వాత దీనిలోకి మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని దీన్ని పచ్చివాసన పోయేంత వరకు ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా క్యారెట్ తురుముని మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటే carrot rice అంత టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి మీకు టేస్ట్కి సరిపడా కారంని యాడ్ చేసుకొని ఈ కారం వాసన పోయేంత వరకు ఒక 2-3 నిమిషాలు ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి ధనియా పౌడర్ అలాగే వేయించి పొడి చేసుకున్న జీరా పౌడర్ని యాడ్ చేసుకొని ఇదంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి చల్లారబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. చూడండి, మీరు కావాలంటే మిగిలిపోయిన అన్నంతో కూడా ఇలా క్యారెట్ రైస్ని చేసుకోవచ్చు. మనకు అన్నం రెడీగా ఉంటే ఈ క్యారెట్ రైస్ని ఇలా జస్ట్ ఒక 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, మనకు ఇలా రైస్ని క్యారెట్ మొత్తం కలిసే వరకు ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక నిమ్మకాయని రసంని ఇలా బాగా పిండుకోండి. మనకు ఇది పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు లాస్ట్లో దీన్నంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ నెయ్యి, అలాగే కొంచెం కొత్తిమీరని వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా దీన్నంతా కూడా ఇలా బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనకు చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా carrot rice రెడీ అయిపోయింది. మరి మీకు కూడా నచ్చిందా? చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. అయితే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని tasty అండ్ healthy recipes కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching my video.